Hi friends, welcome to Mani mini vlogs. Friends, నేను ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసా. హెల్తీ ఫుడ్ కొబ్బరి ఉండలు చాలా ఈజీగా సింపుల్ ప్రాసెస్తో చేసేద్దాం. వీడియోలోకి వచ్చేయండి, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ముందుగా కడాయి పెట్టుకొని గ్యాస్ గ్యాస్ వెలిగించి అందులో నేను ఒక బా ఒక కప్పు కొబ్బరి కూర తీసుకున్నాను తురిమేసి. అది వేసుకొని బాగా వేయించాలి. ఫస్ట్ కొంచెం సిమ్లో పెట్టుకొని నెమ్మదిగా మాడిపోకుండా గరిటతో వేయించాలి. కింద మాడిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఫస్ట్ హైలో పెట్టి వేయించండి, అడుగంటకుండా. మెయిన్ ఇందులో ఏంటంటే ఎంత రవ్వ కూడా మాడిందే టేస్ట్ కొంచెం మారిపోద్ది. సో అందుకోసం లైట్గా ఫస్ట్ హైలో పెట్టి వేయించి తర్వాత మీడియంలో పెట్టి, అలాగే కొంచెం అంటే టేస్ట్ కోసం అండ్ మాడకుండా ఉండడానికి కొంతమంది నెయ్యి వేస్తారు. మా ఇంట్లో ఎవరికి నెయ్యి పడదు, అందుకే నేను కొంచెం ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ వేసుకొని బాగా అది బ్రౌన్ కలర్లో, లైట్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. కింద అడుగు మాడకుండా వేడి వేడి ఎక్కువగా లేకుండా ఫ్లేమ్ తక్కువలో పెట్టుకొని వేయించుకోవాలి. కొబ్బరి కూర కొంచెం మాడినా దాని టేస్ట్ చాలా చండాలంగా ఉంటుంది, మాడిపోయింది బాగోదు. సో నెమ్మదిగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత సిమ్లో పెట్టి లైట్ బ్రౌన్ కలర్లో వచ్చేసిందండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. స్టవ్ ఆపేసి ఒక ప్లేట్లో తీసుకుందాం. లైట్ కలర్ లైట్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించి దాన్ని ఒక ప్లేట్లో తీసేసుకొని చల్లార్చాలి. తర్వాత పెనం క్లీన్ చేసుకొని ఇంకోండి చల్లార్చి చల్లార్చడానికి సైడ్ పెట్టేసాం. మనం ఏ బౌల్తో అయితే కొబ్బరి కూర తీసుకుంటామో ఆ బౌల్ సేమ్ బౌల్ బెల్లం కూడా తీసుకోవాలి. కాకపోతే ఇది తూర్పు బెల్లం అండి, చాలా స్వీట్గా ఉంటుంది. అందువల్ల నేను కొంచెం తక్కువ తీసుకున్నాను. నార్మల్ చక్కీగా అమ్ముతారు కదా, ఆ బెల్లం అయితే ఒక కప్పు కూరకి ఒక కప్పు బెల్లం పడుతుంది. ఇది తూర్పు నుంచి అంటే విజయనగరం, చీపురుపల్లి అటువైపు ఏరియాలో తెచ్చుకున్న బెల్లం కాబట్టి ఇది కొంచెం తలకొట్టు అంటారు కదా, అలా తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ పోసి ఫస్ట్ హై ఫ్లేమ్లో పాకం వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. తర్వాత అలా అలా మీడియం, తర్వాత సిమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. ఇది కూడా సేమ్ బెల్లం అడుగంటకుండా మాడకుండా చూసుకోండి. ఫస్ట్ మాత్రం సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకొని కొంచెం ఆ నీళ్ళు బెల్లం కొంచెం లైట్గా కరిగేటప్పుడు అది ఎప్పుడైతే పొర్లుతుందో, I mean పొంగుతూ ఉంటుంది కదా బుడగలు వస్తూ, అప్పుడు కొంచెం హైలో పెట్టాలి. అప్పటి వరకు గరిటతో తిప్పుకొనే ఉండాలి. ఇందులో ఈ కొబ్బరి ఉండల్లో ఉండేటప్పుడు ఏం ట్రి ట్రిప్స్ ఏమి ఉండవండి. ట్రిక్స్ అంటే నాకు తెలిసి ఇందులో చాలామంది జీడిపప్పులని ఆ పప్పని ఈ పప్పని వేస్తారు. అవి ఏమి వేయక్కర్లేదు. కొబ్బరిలో ఉన్న ఆ కొబ్బరి రసం, కొబ్బరి పాలు, అవి ఈ బెల్లం చాలు. కొంతమంది ఇందులో ఇంకా కలర్ కోసం కలరు ఏవేవో వేస్తారు, అవి ఏమి వేయకండి. చిన్నపిల్లలు తింటారు కాబట్టి చాలా హెల్తీగా ఉండాలంటే ఇందులో మనం తీసుకున్న four four in ingredients. One is coconut, second బెల్లం, థర్డ్ లైట్గా ఒక చిన్న టీ గ్లాస్ అంతా వాటర్. కొంతమంది ఫ్లే ఫ్లేవర్ కోసం నెయ్యి వాడతారు. మా ఇంట్లో ఎవరు నెయ్యి తినరు, ఆ స్మెల్ కూడా నచ్చదు. అందుకనే కొంచెం ఆయిల్, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని చూడండి పొర్లుతుంది. అలా బెల్లం ఉడికేంత వరకు, వాటర్లా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. అలా కలుపుతూ ఉండాలండి, లేదంటే కింద అడుగు పట్టేస్తుంది. చూసుకుంటూ ఫ్లేమ్ తగ్గిస్తూ. అయితే పాకం ముదరక ముందే ఈ పాకాన్ని కొంచెం వడపోసుకోవాలి. ఎందుకంటే ఇందులో కొంచెం ఇసుక, అదే రాళ్ళు కానీ చెత్త ఏదైనా ఉంటే తీసేయచ్చు అనమాట. ఇదిగోండి సపరేట్ చేసేసాం. దాన్ని సైడ్కి పెట్టేసి మళ్ళీ ఈ పాకాన్ని కడాయిలో వేసుకొని వేడి చేసుకొని లైట్గా పాకం కొంచెం ముదురు వచ్చినప్పుడు, I mean కొంచెం థిక్గా వచ్చేటప్పుడు మనం దీంట్లో కొబ్బరి కూర వేసి కలిపేసుకొని అది బాగా దగ్గరికి అయినంత వరకు కలుపుతూ ఉండాలి. కలుపుతూ కలుపుతూ ఉండాలి. పాకం అనేది మాడకుండా చూసుకోవాలి. మరీ గట్టిగా కాకుండా అలా అని వాటర్లా కాకుండా కొంచెం థిక్గా ఉన్నప్పుడు మనం వేయించుకున్న కొబ్బరి కూరని అందులో వేసేసి కలుపుకోవాలి. ఇగోండి ఇలా కొంచెం గట్టిగా, మరీ గట్టిగా అనుకోండి అవి చల్లారిక గోడకేసి కొడితే పగలనంత గట్టిగా అయిపోతాయి. కాబట్టి కొంచెం స్మూత్గా ఉండేటప్పుడే దించేసుకోవాలి. నేను ఇదిగోండి చేతిలో వేసి చూపిస్తాను. ప్లేట్లో కొంచెం తీసుకున్నా దాన్ని చేతిలో పెట్టి కొంచెం జారుతున్నట్టు పెట్టుకుంటే జారుతున్నట్టు ఉండేటప్పుడే దించేసుకోవాలి. అప్పుడు అది చల్లారాక కొంచెం యావరేజ్ కొబ్బరి ఉండలా అవుతుందన్నమాట. ఇంకోండి కాలుతుంది, బాగా వేడిగా ఉందిగా. చేయి కూడా చూడండి రెడ్గా అయిపోయింది. ఇంకోండి ఇలా ఉండేటప్పుడు దించేసుకోవాలి. ప్లేట్లో ఇంకా సర్వ్ చేసుకొని ఉండలుగా మనకు నచ్చిన షేప్లో ఉండలు అయితే ఉండలు, స్క్వేర్ అయితే స్క్వేర్, ట్రయాంగిల్ అయితే ట్రయాంగిల్, ఏదైతే అది, ఏదైనా తినడమేగా కాబట్టి. ఇగోండి ఇలా వస్తే చాలు. మరీ గట్టిగా అనుకోండి చల్లారేటప్పుడు చాలా గట్టిగా అయిపోతాయి, కొరకలేం. అదే ఇలా స్మూత్గా ఉండేటప్పుడు దించేసుకుంటే చల్లారాక మీడియంలో ఉంటుంది అనమాట, తినడానికి బాగుంటుంది కూడా. ఇదేనండి ఇంకా కొబ్బరి ఉండలు. ఎమ్మి ఎమ్మి స్వీట్ స్వీట్గా చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, హెల్దీ కూడా. మామూలుగా అయితే బెల్లం తినమంటే తినం, ఐరన్ బెల్లంలో ఐరన్ ఉండిద్దిగా, డాక్టర్స్ కూడా చెప్తారు బెల్లం తినండి, పాలలో బెల్లం వేసుకొని తినండి. కానీ మనం అలా తినంగా. అదేదో ఇలా కొబ్బరి కూర, కొబ్బరికాయ తెచ్చి కొబ్బరి కూర చేసి ఇలా ఉండలు చేసి పెడితే పిల్లలకి మనకి అందరికీ హెల్దీ అనమాట. ఈ విధంగా తీసేసుకొని ఉండలుగా చేసుకొని తినేయడమేనండి. ఫ్రెండ్స్, నేను ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నా, ప్లీజ్ సపోర్ట్ చేయండి అండ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. ఇంకా ఈ వీడియోలో ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching. ఇదిగోండి రెడీ అయిపోయింది. Thank you.